జాతస్య హి ధ్రువోర్మృత్యుః ధ్రువం జన్మ మృతస్య చ. ఏమంటే పుట్టినవాడు చావక తప్పదు, చనిపోయినవాడు తిరిగి పుట్టక తప్పదు.
తప్పదు.
ఏమంటే ఈ పంచమహాభూతముల రూపంగా ఉన్నటువంటి పంచమహాభూతములు శరీర రూపంగా ఏర్పడిందా? ఈ శరీర రూపంగా ఉండేటువంటిది ఈ శరీరమును కోల్పోయి మళ్ళా పంచమహాభూతాల్లో కలిపేసినామా? మట్టిలోనో నీళ్ళలోనో అగ్నిలోనో కలిపేసినామా? కలిపిన తర్వాత దేని భాగం దానికి పోయిందా? మళ్ళా పోయిన తర్వాత మళ్ళీ కర్మానుసారంగా కర్మానుసారంగా మళ్ళీ దాంట్లో నుంచి మళ్ళీ తీసుకొని వేరే జన్మలు వస్తున్నాయా? ఇప్పుడు శరీరం ఎక్కడ పోయిందండి? శరీరం లేకుండా పోయిందా?
ఉంది.
శరీరం అనేటువంటిది పంచమహాభూతముల చేత ఇట్లా ఏర్పడింది. ఈ పంచమహాభూతముల చేత ఏర్పడిన శరీరము మళ్ళా పంచమహాభూతాల రూపంగా వెళ్ళింది. మళ్ళా పంచమహాభూతాల నుంచి మళ్ళీ ఇంకొకటి తయారవుతుంది. అంటే పంచమహాభూతముల యొక్క స్వరూపం అనేటువంటి దాంట్లో మార్పులు జరుగుచున్నవే కానీ నిజంగా పంచమహాభూతములు అనేది లేకుండా పోవడం జరుగుతూ ఉందా? అలా జరగడం లేదు. అందుకనే భగవంతుడు ఏమన్నాడు? జాతస్య హి ధ్రువోర్మృత్యు, పుట్టినవాడు ఖచ్చితంగా చనిపోక తప్పదు. చనిపోవడం అంటే ఇక్కడ మార్పు చెందుట మాత్రమే జరుగుతుంది కానీ లేకుండా పోవడం జరగట్లేదు. అందుకనే ధ్రువం జన్మ మృతస్య చ తస్మాత్ అపరిహార్యార్థే నత్వం శోచితుమర్హసి. దానిని గురించి ఎందుకబ్బా నువ్వు బాధపడతావు? అది బాధపడేదగిన అంశమే కాదు. ఏది? మృత్యువు బాధపడేదగిన అంశమే కాదు అని భగవంతుడే మనకు రెండవ అధ్యాయంలో చెప్పారు. సరే, కాబట్టి ఈ కాలము, ఈ మృత్యుస్వరూపము ఇదంతా కూడా ఆత్మస్వరూపమును ఎవడైతే బాగా స్పష్టంగా తెలుసుకుంటాడో ఇవన్నీ మింగివేయడం జరుగుతుంది. అంటే ఇవన్నీ ఏమనే మాత్రం లేనటువంటి స్థితి అనేటువంటిది వస్తుంది. అప్పుడు ఉన్నటువంటిది ఖచ్చితంగా నిజమైనటువంటి ఆత్మస్వరూపం అనేటువంటిది అక్కడ అతనికి అనుభవం అవుతుంది. సరే, ఇలా ఉన్నప్పుడు మృత్యు రూపంగా ఉన్నది నేనే, ఆ మృత్యువును హరించుట రూపంగా ఉండేది కూడా నేనే. తర్వాత వాళ్ళ వాళ్ళ కర్మానుసారంగా పంచమహాభూతముల రూపంగా మళ్ళీ వాళ్ళకు శరీరాన్ని ఇచ్చి వారి వారి కర్మను అనుసరించి వారికి ఉండేటువంటి సంస్కారాలను అనుసరించి ఏ ఏ రూపమును ఎక్కడెక్కడ ఎలా ఎలా పుట్టించాలనో అదంతా నేనే అక్కడ చేస్తాను. కాబట్టి అలా చేస్తున్నటువంటిది నేనే అని భగ భగవంతుడు చెప్తున్నాడు ఇక్కడ. ఉద్భవస్య భవిష్యత. తర్వాత కీర్తి శ్రీహి వాక్చ నారీణాం స్మృతి మేధ ధృతి క్షమ. ఇందులో ఏడు ఏడు చెప్పారు. ఈ ఏడు స్త్రీలయందు ప్రకటింపబడేటువంటి ఈ ఏడు లక్షణాలు అనేటువంటివి అవన్నీ నా నా యొక్క వైభవమే అని భగవంతుడు అంటున్నాడు. నా యొక్క వైభవమే అని భగవంతుడు అంటున్నాడంటే మరి పురుషుల్లో ఉండేటువంటివి కాదా? పురుషుల్లో ఉండేటువంటిది నేను కాదా అని అంటే సర్వము భగవంతుని యొక్క స్వరూపమే, ఈశ్వరుని యొక్క స్వరూపమే. అయినా స్త్రీలలో ఉండేటువంటి లావణ్యము, స్త్రీలలో ఉండేటువంటి ఈ ఈ భావాలను ఇక్కడ వర్ణిస్తున్నాడే, ఇవి అక్కడ ఉంటేనే, అవి ప్రకటింపబడితేనే వాటి యొక్క గొప్పతనం గొప్పగా ఉంటుంది. అలా కాకుండా స్త్రీలు పురుషులుగా, పురుషులు స్త్రీలుగా వ్యవహారం చేస్తే దానికి శోభించుట అనేది అంతగా జరగదు. అందుకే ఇక్కడ చెప్తున్నాడు, దాన్ని చూడండి. స్త్రీలలో కీర్తి, శ్రీ, వాక్, స్మృతి, మేధ, ధృతి, క్షమ అను ఈ ఏడుగురు ధర్మం యొక్క పత్నులు నేనే. అందు కీర్తి అంటే ధార్మికత్వం వలన ఉత్తముడని ప్రశంసారూపంలో అనేక దిశలలో విభిన్న దేశములలోని జనుల జ్ఞాన విషయమైన ఖ్యాతి.
స్త్రీలలో కీర్తి, శ్రీ, వాక్కు, స్మృతి, మేధ, ధృతి, క్షమ అనే ఈ ఉత్తమ స్త్రీమూర్తులు ఆయా భావములకు అధిష్టాన దేవతలు నేనే అగుదును. వాటి ఆభాస మాత్రము యొక్క సంబంధముచే మానవుడు తనను తాను కృతార్థునిగా తలపోయును. ఇక్కడ చూడండి, శంకర భాష్యానికి మిగతా భాష్యాలకు తేడా. ఏంటంటే వేరే వాళ్ళు ఏం చెప్తున్నారంటే, విభిన్న దేశములలోని జనుల జ్ఞాన విషయమైన ఖ్యాతి అంటే కీర్తి అంటే అట్లా అంటున్నారు. శ్రీ అంటే ధర్మార్థ కామ సంపద లేక శరీర శోభ కాంతి, వాక్ అంటే సరస్వతి అనగా అన్ని విధాలైన అర్థాలను ప్రకాశింపజేసే సంస్కృత వాణి. ఇప్పుడు ఇట్లా చెప్తున్నారు. ఇది స్త్రీలలో ఉండేటువంటి లక్షణాలని ఇక్కడ చెప్పట్లేదు వీళ్ళు. ఇది ఎవరిలోనైనా సరే ఉంటే కూడా అవన్నింటినీ ఇక్కడ వ్యాఖ్యానిస్తున్నారు. కానీ శంకర భాష్యంలోకి వచ్చేటప్పటికి చాలా స్పష్టంగా భగవంతుడు చెప్పినటువంటిది, భగవంతుడు చెప్పిన దాంట్లో కీర్తి, శ్రీ, వాక్ చ నారీణాం స్మృతి, మేధ, ధృతి, క్షమ. స్మృతి, మేధ, ధృతి, క్షమ, కీర్తి, శ్రీ, వాక్, ఇవి ఏడు. ఇవి ఏడు స్త్రీలలో నారీణాం అని స్పష్టంగా భగవంతుడు చెప్పినాడు. స్పష్టంగా భగవంతుడు చెప్పినప్పుడు స్త్రీలలో ఉండేటువంటి లక్షణాల గురించి చెప్పినారు. కానీ వీళ్ళు ఏం చేశారు, స్త్రీలలో ఉండే లక్షణాలనే కాకుండా పురుషుల్లో ఉండేటువంటి లక్షణాలు అన్నట్లుగా కూడా వీళ్ళు వీళ్ళు వాటిని ఇక్కడ వర్ణించారు. కానీ స్త్రీలలో ఉండేటువంటి సామర్థ్యం ఉంది చూడండి, దాన్ని తక్కువ అంచనా వేయకూడదు. మన వాళ్ళు ఏం చేశారంటే స్త్రీలను చాలా తక్కువ అంచనా వేసి ఆ స్త్రీలను ఇంత ఇంతకు ముందు కాలాలలో వాళ్ళను కేవలం ఇంటి వరకే పరిమితం చేసి వాళ్ళను ఒక సంతానానికి ఉండేటువంటి ఒక యంత్రములలాగా మాత్రమే చూసినారు. కానీ నిజంగా స్త్రీలలో ఉండేటువంటి ఆ సహజత్వమైనటువంటి గొప్పతనాన్ని వాళ్ళు చూడలేదు. కానీ ఉపనిషత్తులయందు వేదమునందు స్త్రీల యొక్క గొప్పతనమును చాటి చెప్పడం జరిగింది. కానీ మధ్యలో ఉన్నటువంటి ఈ కొంతమంది వాళ్ళ ద్వారా స్త్రీలను అణచివేసినారు. కాబట్టి ఉన్న యథార్థమైన విషయాన్ని చూడాలి. భగవంతుడు చూడండి ఏం చెప్తున్నాడు, స్త్రీలలో ఉండేటువంటి ఈ ఈ ఏడు లక్షణాలు అనేటువంటివి ఉన్నాయే, ఈ ఏడు లక్షణాలు అనేటువంటివి అవి నా వలననే అక్కడ ప్రకటమగుచున్నవి. అంటే నా వలనే ప్రకటమవుతున్నది అంటే అందరిలో కూడా ప్రకటమవుతున్నది కరెక్టే, కానీ స్త్రీలలో ఈ ఈ ఈ స్థితిలో ఉండుట అనేటువంటిది అక్కడ వాళ్ళ స్త్రీలలో కనిపించేటువంటి గొప్పతనము నా యొక్క ప్రభావమే అని చెప్తున్నాడు. ఇప్పుడు కీర్తి, దానికి ఉదాహరణను చూసినామని అనుకోండి, ఇందిరాగాంధీ గారిని తీసుకున్నామని అనుకోండి. ఇందిరా ఇందిరాగాంధీ గారు తీసుకున్నటువంటి డెసిషన్స్, ఛాలెంజ్ డెసిషన్స్ వేరే వాళ్ళు ఎవరైనా తీసుకున్నారా? ఆ ఇందిరాగాంధీ గారికి చాలామంది నచ్చజెప్పారట, కొన్ని కొన్ని డెసిషన్స్ తీసుకున్నప్పుడు నువ్వు ఇవన్నీ వద్దమ్మా వద్దమ్మా వద్దమ్మా. అది అప్పుడేదో ఒక సందర్భం వచ్చినప్పుడు
ఎమర్జెన్సీ.
ఎమర్జెన్సీ, ఆ ఎమర్జెన్సీని విధించింది ఇందిరాగాంధీ గారు. ఆ సమయంలో వేరే వాళ్ళు సలహాలు ఇచ్చారు వద్దు అని. అయినా వాళ్ళ మాటలు వినిందా? వినకుండా తను ఇంప్లిమెంటేషన్ చేసింది అంతే, తను అనుకున్నది సాధించింది. తర్వాత మళ్ళీ కూడా పదవిని కోల్పోయినా కూడా మళ్ళా కూడా పదవిని చేపట్టింది. తర్వాత ఇక్కడ ఉన్నటువంటి జయలలిత గారు, జయలలిత గారు వారు వారు ఎంతటి ఇది చేశారు, వాళ్ళు ఎన్ని అవమానాలు చేసినా కూడా అవమానాలన్నింటినీ ఎదుర్కొని తిరిగి తన పదవిని చేపట్టి ఎంత ఇది చేసిందంటే అంత చేశారు వాళ్ళు. కాబట్టి స్త్రీలలో ఉండేటువంటి ఆ కీర్తి ఉందే అది నా యొక్క ప్రభావమే అని భగవంతుడు చెప్తున్నాడు. తర్వాత వాక్, ఏమండి, స్త్రీలు మాట్లాడినంత లావణ్యంగా మిగిలిన వాళ్ళు ఎవరైనా మాట్లాడగలరా? ఏమి రెడ్డి గారు?
స్త్రీలు మాట్లాడతారు చూడండి, ఆ స్త్రీలు మాట్లాడితే ఎంతటి వాడైనా కరిగిపోతాడు, కరిగిపోవాల్సిందే.
వాళ్ళకి ఆ చేతులు
అలా ఆ చాతుర్యం వాళ్ళలో ఉంది, ఆ చాతుర్యం స్త్రీలలో ఉంది. కాబట్టి స్త్రీలను వాళ్ళలో ఉండేటువంటి వాటిని బాగా అక్కడ దాన్ని దాన్ని అట్లా ప్రకటింపజేసేటట్లుగా చేయాలండి. కానీ మనోళ్ళు ఏం చేస్తారంటే దాన్ని అణిచేస్తారు అణిచేస్తారు. కానీ స్త్రీలలో ఉండేటువంటి ఆ వాక్చాతుర్యము, వాళ్ళు మాట్లాడేటువంటి మాటలు చాలా ఉత్తేజితంగా కలిగిస్తాయి. అంతేకాకుండా మనిషిని నీరసవంతునిగా కూడా చేస్తాయి. ఇప్పుడు చూడండి, వాలి శ్రీరామచంద్రుడు ఇద్దరికి, అంటే శ్రీరామచంద్రుడు సుగ్రీవుని వైపు ఉన్నాడు, వాలిని యుద్ధానికి పిలుస్తున్నాడు సుగ్రీవుడు. యుద్ధానికి పోయినాడు, సుగ్రీవుని ఉతగొట్టాడు, మళ్ళా వచ్చాడు. వెంటనే మళ్ళీ శ్రీరామచంద్రుల వారి యొక్క అనుగ్రహంతో వెంటనే మళ్ళీ వచ్చి పిలిచాడు యుద్ధానికి రా అని. అప్పుడు వాలి భార్య తార చెప్పుతుంది, నచ్చ చెప్తుంది. ఎట్లాంటి ధర్మ మాట ధర్మమైనటువంటి మాటలు చెప్పాలనో అన్ని ధర్మ మాటలు చెప్తుంది. వద్దు, సుగ్రీవునికి శ్రీరామచంద్రుల వారు అండగా ఉన్నారని మనకు వేగుల ద్వారా మనం వింటున్నాము, నువ్వు ఇప్పుడు వెళ్ళడం మంచిది కాదు అని ఎన్నో చెప్తుంది. అయినా వాలి వినకుండా వెళ్తాడు. సరే, బాగానే ఉంది. అప్పుడు వాలి తన శరీరాన్ని విడిచిపెట్టాడు. వాలి తన శరీరాన్ని విడిచిపెట్టిన తర్వాత ఇప్పుడు మళ్ళీ అదే తార వచ్చి సుగ్రీవునితో రామచంద్రుల వారితో అక్కడ మాట్లాడే మాటలు ఇంతకు ముందు మాట్లాడిన మాటలకి ఇప్పుడు మాట్లాడే మాటలకు బద్ధ విరుద్ధంగా ఉంటుందట. అది నేను కూడా ఇంకా పరిశోధన చేయలేదు, అది అంతవరకు అయితే చూసినాం. కానీ మళ్ళీ ఆడ మాట్లాడిన మాటలు వేరేగా ఉన్నాయని చెప్పారు. అంటే ఏమైంది, అక్కడ అంత బాగా వాలితో అప్పుడు మాట్లాడింది, తర్వాత మళ్ళీ వాలి శరీరాన్ని విడిచిపెట్టిన తర్వాత మళ్ళీ మాట్లాడే మాటలు మళ్ళీ మాట్లాడుతుంది. తర్వాత ద్రౌపది ద్రౌపది మాతను తీసుకున్నామనుకోండి, ఈ ద్రౌపది మాత సైలెంట్గా ఉంటుందండి, గమనాన్ని ఉంటుంది. ఈ ధర్మరాజు, భీముడు, నకుల, సహదేవుడు, అర్జునుడు వీళ్ళు ఏదైనా విషయానికి వచ్చినప్పుడు శాంత స్వభావంగా ఉందామనే భావాన్ని ఒకవేళ వీళ్ళు వ్యక్తపరిస్తే వెంటనే ఈ ద్రౌపది మాత వాళ్ళందరినీ రెచ్చగొడుతుంది రెచ్చగొడుతుంది. మీరు మీరు అసలు క్షత్రియులేనా? క్షత్రియులైతే ఒక క్షత్రియుని భార్యకు జరిగినటువంటి అవమానాన్ని చూసుకుని మీరు నిద్రపోతారా? ఎలా ఈ ధర్మ పన్నాగాలను మీరు మాట్లాడతారు అని వీళ్ళని ఎంతసేపైనా ఎత్తి పొడుస్తుంది. ఎత్తి పొడిచి వాళ్ళలో మళ్ళీ పగను రేకెత్తింపజేసి దుర్యోధనాదుల పైన వీళ్ళ యొక్క పగను పెంచుతారు. చూడండి ఎట్లా ఉంటుందో. మళ్ళా ధర్మ పన్నాగాలకు వచ్చినప్పుడు ధర్మబద్ధంగా ఇక్కడ అందరితోనూ చేసేయాల్సిన వ్యవహారాలన్నీ ధర్మబద్ధంగా చేస్తుంది వ్యవహారం. ఇవన్నీ చేస్తుందంటే స్త్రీలో ఉండేటువంటి ఆ గొప్పతనం అనేది అక్కడ తెలుస్తుంది. తర్వాత మైత్రేయి బ్రాహ్మణం అని ఉపనిషత్తు ఒకటి ఉన్నది. ఉపనిషత్తులో వస్తుంది. మైత్రేయి మైత్రేయి యాజ్ఞవల్క మహర్షి మధ్యలో సంవాదం జరుగుతుంది. మైత్రేయి సారీ తప్పు చెప్తున్నా నేను, మైత్రేయి యాజ్ఞవల్క మహర్షి సంవాదం అక్కడ ఒక జాగాలో జరుగుతుంది. గార్గికి యాజ్ఞవల్క మహర్షికి అక్కడ ఒక సంవాదం అక్కడ కూడా జరుగుతుంది. అక్కడ గార్గి యాజ్ఞవల్క మహర్షితో కొన్ని ప్రశ్నలను సంధింపజేసి ఆ యాజ్ఞవల్క మహర్షి వాటన్నిటికీ సమాధానాలు చెప్పిన తర్వాత వీరు మళ్ళీ ఇంకొక ప్రశ్నను ఏదో సంధిస్తే, చూడు గార్గి, శాస్త్రం పద్ధతి ప్రకారంగా నువ్వు మాట్లాడితే బాగుంటుంది అని వార్నింగ్ ఇస్తాడు. అలా వార్నింగ్ ఇచ్చినప్పుడు తను వెనక్కి తగ్గుతుంది. తర్వాత మళ్ళీ వేరే కొన్ని ప్రశ్నలు సంధిస్తుంది. అప్పుడు దానికి కూడా యాజ్ఞవల్క మహర్షి సమాధానాలన్నీ చెప్తాడు. చెప్పిన తర్వాత గార్గి ఏం చేస్తుందంటే సభలో ప్రకటిస్తుంది, వీరు వీరిని జయించేవారు ఎవ్వరు లేరు అని తనే ప్రకటిస్తుంది. ఇలా ప్రకటించాలనంటే ఎంత ధైర్యం కావాలంటే పెద్ద పండిత సభ అది. పెద్ద పండిత సభలో అక్కడ ఆ పండిత సభలో తను మాట్లాడడం, అందులో యాజ్ఞవల్క్య మహర్షితో మాట్లాడడం, ఆ మహర్షిని ప్రశ్నలతో నిం ప్రశ్నలతో ఆయన పైన దాడి చేయడం, ఆ ప్రశ్నలకు సమాధానాలు వచ్చిన తర్వాత వీరు చాలా గొప్ప పండితుడు, ఇతనిని ఓడించేటువంటి వాళ్ళు ఈ సభలో ఎవరు లేరు అనేటువంటి దాన్ని కూడా తీర్మానం చేసి మాట్లాడాలంటే ఎంత వాక్చాతుర్యం ఉండాలి చెప్పండి, ఎంత గొప్పతనం ఉంటే వాళ్ళు చేస్తారు, మాట్లాడగలుగుతారు చెప్పండి. కాబట్టి స్త్రీలలో ఉండేటువంటి ఆ లావణ్యము ఉంటుంది, మాట్లాడగలిగేటువంటి కర్కశత్వము ఉంటుంది, గొప్పతనము ఉంటుంది. తర్వాత లావణ్యంగా మాట్లాడుట, స్త్రీలలో లావణ్యముగా మాట్లాడగలిగేటువంటి సామర్థ్యం ఆ పురుషుణ్ణి కామప్రేరితుడుగా చేసి ఆ కామభావాలను రేకెత్తించి సృష్టి పాలనా కార్యక్రమం చేసే జరిగే దానిలో తన పాత్ర చాలా ఎక్కువ ఉంటుంది. అలా ఉండేటువంటి దానికి వారిలో ఉండేటువంటి వాక్చాతుర్యం అనేది ఉంది చూడండి. ఆ వాక్చాతుర్యానికి ఏమైపోతాడంటే వీడు పురుషుడు ఐస్ అయిపోతాడు. ఐస్ అయిపోయి అక్కడ జరిగేటట్లుగా చేసేటువంటి ఆ భారాన్ని స్త్రీలలో ప్రకటింపజేయడం జరుగుతుంది. అలా ప్రకటింపజేయగలిగే సామర్థ్యం అనేటువంటిది అందులో ఉండే ఆ సామర్థ్యం అంతా నా సామర్థ్యమనే నువ్వు తెలుసుకో అని భగవంతుడు అంటున్నాడు. తర్వాత శ్రీహి, శ్రీహి అని అన్నప్పుడు శ్రీహి అని అంటే శోభ. శ్రీ అనేటప్పుడు మీరు చూడండి, అందము, అందము శ్రీనే, ఐశ్వర్యము శ్రీనే, తర్వాత శారీరకంగా ఆ అవయవముల పొంతన అది శ్రీనే, ఆకర్షణగా ఉండుట అది శ్రీనే, తర్వాత సంతానం ఉండ చూడండి, ఈ అష్టలక్ష్మీలు అంటారు చూడండి, ఇవన్నీ కూడా ఇవి కూడా స్త్రీలే. అంటే ధనము కానీ ధాన్యము కానీ వస్తువులు కానీ వాహనాలు కానీ ఇవన్నీ కూడా అవన్నీ శ్రీ. శ్రీ అని అంటే లక్ష్మీ స్వరూపంగా ఉండుట, అంటే గొప్పగా ఉండుట. ఆ గొప్పగా ఉండుట అనేటువంటిది ఈ స్త్రీలో స్త్రీలో ఉండేటువంటి ఆ లావణ్యమును బట్టి ఇవన్నీ కూడా అక్కడ రావడం కూడా జరుగుతుంది.
కాబట్టి స్త్రీలో ఉండేటువంటి ఈ గొప్పతనములన్నింటినీ వాటిని పైకి తీసుకొచ్చి వాటిని గుర్తించి అవి అలాగే ఉండేటట్లుగా పెట్టాలి. అలాగే ఉండేటట్లుగా పెట్టకుండా దాన్ని వేరే విధంగా చేయడం అనేటువంటిది వద్దు. అలా ఉండి గొప్పతనంగా చేసి దానిని భగవంతుని యొక్క వైభవంగా మనము తెలుసుకుని వాళ్ళను అలాగే పెట్టాలి. అలాగే పెడితే.